Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మేము బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను. కూడా వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. Last వ్లాగ్లో మీకు చెప్పాను కదండి, శ్రీరామనవమి వస్తుంది, మేనేజర్ గారి ఇంట్లో వినాయకుని బియ్యం అయితే కడుతున్నారు, వెళ్తానని చెప్పేసి ఆ వ్లాగ్ అయితే మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూ ఉండండి. మేనేజర్ గారి ఇంట్లో వెంకన్న స్వామి ఉన్నారు కదండి, ఆ స్వామికి ఒక్కసారి నమస్కారం చేసేసుకుందాం. కళకళకళ ఆడిపోతున్నారు అనమాట. చక్కగా నా వైపు చూస్తున్న భావన కూడా నాకు కలిగిందండి. చక్కగా స్వామివారిని కొంతసేపు ధ్యానం చేసేసుకొని చక్కగా మిగతా కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదాము. వినాయకుని బియ్యం కట్టిన దగ్గర నుంచే కదండి ఇంకా మిగతా పనులు అయితే జరుగుతాయి అన్నమాట. నిజంగా పెళ్లి కొడుక్కి ఎలా అయితే చేస్తారో పెళ్లి కూతురికి ఎలాంటి పనులు అయితే జరుగుతాయో అన్ని పనులు కూడా చేస్తారనమాట. అంటే మిఠాయిలు అవి తయారు చేయడం, సారీ తయారు చేయడం దగ్గర నుంచి అన్నీ కూడా చేస్తారు మేనేజర్ ఆంటీ వాళ్ళు. ఇదోండి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారులన్నమాట ప్రతిమలు ఇవి. వారి కోసమే కదా ఈరోజు వినాయక బియ్యం కట్టేది. ఇదిగోండి తిరగల కూడా రెడీ అయిపోయింది, పసుపు కొమ్ము కట్టేశారు. శనగలు ఏంటంటే తిరగల్లో వేసి ఒకసారి విసురుతారన్నమాట. విసిరి అప్పుడు బియ్యంలో కలిపేసి వినాయక బియ్యం అయితే కడతారు. పదండి, తమలపాకులు రెడీగా ఉన్నాయి. చక్కగా పూజకి పువ్వులు, పసుపు వినాయకుడు, ఇదిగోండి పూజా సామాగ్రి అంతా కూడా ఒక దగ్గరగా రెడీగా పెట్టేశారు. ఇంకా పూజలో కూర్చోవడమే అన్నమాట. సిద్ధం, చూసేద్దాం మనం పూజను కూడా. ఇదిగోండి మ్యాక్సిమం అందరం వచ్చేసాము, ఇంకొంతమంది ఉన్నారనమాట, అందుకని కొద్దిగా వెయిట్ చేస్తున్నాము.
మీకెళ్ళి మీరు పెట్టేసుకెళ్ళిపోండి, నేను పెడతాను అట్టుకుంటే.
ఈ బుడ్డి పాపాయి చూడండి ఏం చేస్తున్నారా అని గమనిస్తుందనమాట. తిరగలేసేందుకు అక్కడ గోనెపట్ట వేసి దాని మీద క్లాత్ అయితే ఉంచారు విసిరేందుకు. ఇదేంటంటే వినాయక పూజ అయిన తర్వాత స్టార్ట్ చేస్తారంట. లాస్ట్ ఇయర్ నాకు వెళ్ళడం అవ్వలేదులేండి, నాకు డేట్ అయితే వచ్చేసిందనమాట, అందుకని చెప్పేసి. ఇదిగోండి ఆంటీ అయితే పూజను మొదలెట్టేస్తున్నారు చక్కగా. వినాయక పూజ అంటే ధ్యానము, ఆవాహనము ఇవన్నీ ఉంటాయి కదా, పంచామృత స్థానము, హారతి, అష్టోత్తరము, నైవేద్యము అలా చెప్పేసుకొని చక్కగా స్వామివారికి తర్వాత తలుచుకొని ఈ రామ కళ్యాణం, సీతారామ కళ్యాణంలో ఏ ఆటంకాలు లేకుండా సవ్యంగా చేయమని చెప్పి నమస్కారం అయితే చేసేసుకున్నాం అనమాట. కెమిలైట్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా వస్తారండి కళ్యాణానికి. ముందు ప్రతి పనికి కూడా అందరూ వస్తారనమాట. దాంట్లో ఎంప్లాయీస్ అందరూ కూడా. చాలా బాగా జరుగుతుందండి కళ్యాణం. ప్రతి సంవత్సరం కూడా ఒక మంచి వేడుక అనమాట. ఈ కళ్యాణ వేడుకల్లో ఏ ఒక్క భాగంలో మనం పాల్గొన్నా సరే ధర్మము పురుషార్థం అనమాట.
నిజంగా.
పుణ్యము పురుషార్థం అంటారు కదా, అదైతే వస్తుంది మనకి నిజంగా. అందుకని అందరూ కూడా వస్తారండి మ్యాక్సిమం. చక్కగా వీలు లేని వాళ్ళు, కుదరని వాళ్ళు తప్పదనమాట, అలా మానేస్తారు. కానీ చక్కగా రాముల వారికి బట్టలు కుడతారు ప్రతి సంవత్సరం కూడా, డబ్బులు వేసుకొని. చాలా బాగుంటుంది కార్యక్రమం నిజంగా.
నగలు, సీతామాతకి నగలు తీసుకొస్తారు.
స్తంభం ఒకటి వచ్చా.
తాంబూలం ఇలా తీసుకొని ఇంకా నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. తర్వాత ఏంటంటే ఇదిగోండి వినాయకుడి బియ్యం మూట కట్టేశారు. తర్వాత ఒడియాలు కూడా పెట్టిస్తారు, మర్చిపోయా నేను. పిండి ఒడియాలు, గుమ్మడి ఒడియాలు, మరి ముత్తైదులు అందరూ కలిసి పెళ్ళంటే పెడతాం కదండి, పసుపు కొడతాము.
చూడొచ్చు అలాగా.
ఇలా ఒడియాలు పెట్టడము, వినాయక బియ్య కట్టడము ఈ రోజే అనమాట మొత్తం ఈ కార్యక్రమాలన్నీ కూడా. ముందు మేనేజర్ ఆంటీ స్టార్ట్ చేస్తారు, తర్వాత మేమందరం పెట్టేసేసి ఇంకా చిన్న చిన్న వడియాలు, బుడ్డి బుడ్డి వడియాలు
పెట్టావు తేజ.
చక్కగా కింద కాబట్టి ఆంటీ వాళ్ళు ఉండడం ఎండ బాగా వస్తుందండి. అపార్ట్మెంట్ లాంటివి అనుకోండి ఎక్కడో పైకి వెళ్ళి పెట్టాలి, అదో ప్రాబ్లం అనమాట. పిండోడియాలు ఏంటంటే చేత్తో పెడితే చిన్నగా రావని కవర్లో పెట్టి ఇలా పెట్టమని అయితే అన్నారు.
ఇంట్లోనే ఉన్నారండి రాధగారు.
ఈ ఐడియా అయితే బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఇయర్ నేను కూడా ఇలా పెడతాను, ఇంట్లోకి కావలసిన వడియాలన్నమాట. ఇదండి మినప్పొట్టు వడియాలు కూడా పెట్టామన్నమాట. ఇలా వడియాల కార్యక్రమం అయితే అయిపోయింది. సాయంత్రం నుంచి వేగవరం అయితే వెళ్ళామండి. అక్కడ కొన్ని పూలు ఉన్నాయన్నమాట. ఆ పూలన్నిటినీ గుచ్చేసేసి తర్వాత రోజు అమ్మవారికి అనుగ్రహ పూజ చేయడం అలవాటు కదండి మనకి. అంటే నవరాత్రులు వస్తున్నాయి కదా, వసంత నవరాత్రులు కాబట్టి ఈ పూలమాల చక్కగా గుచ్చేసుకొని ఇంకా మిగతావి మందారాలు, సనం, ఇంకా మల్లెపూలు, ఇలాగా వీటిని ఏమంటారు, నిత్యమల్లి అంటారు కదండి. నిత్యమల్లి పూలని బంగారు పూలతో సమానం అంటారనమాట. నిజంగా బంగారు పువ్వు ఉన్నట్టే ఉంటుంది అది. ఆ పూలు ఏంటంటే మా అమ్మాయి చేసుకోలేదండి, అందుకని చెప్పి 33 పూలు ఇంకా చాలా పూలు అనేది తీసుకొచ్చేసాను. ముందుగా వినాయకునికి పూజ చేసేసుకొని దీపారాధన చేసేసి తర్వాత అమ్మవారికి అనుగ్రహ పూజ అనేది చేసేసుకుందాము. ఏ ఆటంకం లేకుండా వసంత నవరాత్రులు చక్కగా పూర్తవ్వాలని చెప్పేసి అమ్మవారికి ప్రార్థన అన్నమాట చేయడం. ప్రతి నవరాత్రుల్లో కూడా, ఈ 4 నవరాత్రుల్లో కూడా నవరాత్రులు ముందు 2 రోజుల ముందో 3 రోజుల ముందో ఇలా అనుగ్రహ పూజ అయితే చేస్తూ ఉంటాను. మా అత్తగారి ఇంట్లో ఉన్నా కదండి, కాబట్టి పూలు కూడా చక్కగా ఉన్నాయి అక్కడ. అందుకని అనుగ్రహ పూజ అనేది చేసేసుకుందామని చెప్పి స్టార్ట్ చేసేసుకున్నాను నేను. అమ్మకి చక్కగా అష్టోత్తరం చదివేసుకొని, అమ్మకి లలితా సహస్రనామం చదువుకొని, సౌందర్యలహరిలో 2 శ్లోకాలు చదువుకొని, అమ్మ సవ్యంగా చేయించు, ఏ ఆటంకం రాకుండా నియమంగా నిష్టగా చేయాలని అనుకుంటున్నాను. చక్కగా ఈ నవరాత్రులు భక్తి శ్రద్ధలతో చేసేటట్లుగా అనుగ్రహం అమ్మ, నీ పూజ చేసేందుకు అనుగ్రహం అనేది కావాలి అని చెప్పి అమ్మకి అనుగ్రహ పూజ అనేది చేశానండి. ఇదిగోండి వినాయక స్వామికి ఏమో జిల్లేడు పూలతో ముందు వినాయకునికి చేయాలి కదా తప్పనిసరిగా, విఘ్నాలు లేకుండా ఉండేందుకు పటికి బెల్లం నైవేద్యం పెట్టేసి తర్వాత అమ్మవారికి కిస్మిస్ల నైవేద్యం పెట్టేశాను. ఇంకా హారతి ఇచ్చేసేసి ఈ విధంగా అయితే నడుస్తోందనమాట.
ఉగాది ఉంది కదండి, ఇంకా ఉగాది పనులు కూడా చేసుకుంటూ ఉండాలి. వేప పువ్వు తెచ్చుకోవాలి, మామిడికాయ ఈయన తీసుకొస్తారులేండి. ఇవన్నీ కూడా ఇంకా మామిడి తోరాలు కట్టుకోవాలి. కాబట్టి చక్కని పూజ అయితే జరిగింది. అమ్మ చూడండి ఎంత కళకళలాడుతూ ఉన్నారో, ఎంత అందంగా ఉన్నారో. తర్వాత మా అమ్మాయికి ఈ 33 పువ్వులతో కూడా పూజ చేయించేశాను. అది నేను రేపో ఎప్పుడో వ్లాగ్ షేర్ చేస్తానండి. ఇది లెంత్ అయితే ఎక్కువైపోయిందనమాట ఈ వీడియో, మీకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి చాలా కట్ చేసి తక్కువ తక్కువగా పెట్టానండి. స్క్రిప్ట్ చేయకుండా చూడండి వీడియోని మాత్రం, చాలా బాగుంటుంది చివరి వరకు కూడా. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ కూడా డివోషనల్వే ఉంటాయి, నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేవి ఉంటాయండి. మంచి విషయాలను మాత్రమే షేర్ చేద్దాం చక్కగా.
అందరూ నీ సాటిరారుగా.
అమ్మకి ఇలాగా హారతి ఇచ్చేసి ప్రసాదం తీసుకొని ఇదిగోండి ఆ మందార పూలతో, ఆ నిత్యమల్లె పూలతో, ఎర్ర నిత్యమల్లె పూలతో మా అమ్మాయితో కూడా చేయించేశాక అమ్మవారు చూడండి పూలతో కళ కళ కళకళ ఆడిపోతున్నారు. ఎంత నిండుగా ఉన్నారో చూడండి అమ్మవారు మాత్రం. అమ్మకి అలంకరణ ప్రియురాలన్నమాట. తర్వాత మా అత్తగారు ఇంట్లో గోరింటాకు చెట్టు ఉంది కదండి, గోరింటాకు అయితే కోసేసాను. నవరాత్రులు అని శ్రీరామనవమి అని చెప్పేసి గోరింటాకు కోసేసి మిక్సీ పట్టేసి, మా ఇంటి దగ్గర అనుకోండి అశ్వరావుపేటలో ఎవరో ఒక ముత్తైదులను అయితే పిలుస్తున్నాను కదా, అలా ఇంకా నా ఇక్కడే ఉన్నాను కదా అని చెప్పేసి మా పిన్నత్తగారికి మా అత్తగారికి బొట్టు పెట్టి గోరింటాకు అయితే ఇచ్చేసాను అనమాట నేను పెట్టుకోమని చెప్పేసి.
సాయంత్రం ఇవ్వండి అత్తయ్య గారు, కొంచెంసేపు ఆగి.
తర్వాత అయిపోయి ఎవరో ఒక ముత్తైదుకు మనం గోరింటాకు ఇచ్చిన తర్వాతే మనం ఇంట్లో పెట్టుకోవడం అలవాటు కదండి గోరింటాకు అనేది, అందుకని చెప్పనమాట.
తాగుతారు తాగరు చెప్పలే.
చాలా మెత్తగా రుబ్బాను, ఎంత బాగా పండిందో అండి గోరింటాకు మాత్రం చాలా బాగా పండుతుంది. లేతాకేమో అసలు ఒక్క 1 అవరే పెట్టుకున్నా అనమాట, బాగా ఎర్రగా పండేసింది బాగా.
ఇవ్వండి అత్తయ్య గారు ఒకసారి చూడండి.
మా అమ్మాయి ఇస్తా
నీకు
బాగా పెట్టాలి, ఇచ్చాక పెట్టాలా ఫస్టేనా?
నువ్వు పెట్టుకో ముందు, అది బొట్టు పెట్టి అప్పుడు ఇవ్వు గోరింట. ఇగో పువ్వులు, కుంకుమలు నాకు ఇచ్చేయి. అట్టివ్వవే కాళ్ళకి దండం పెట్టి. నిజంగా
అమ్మ ఏంటమ్మా తెలియదు కదా.
పువ్వులు ఇచ్చే ముందు చేతికి, పువ్వులు కుడి చేత్తో ఇవ్వాలి ఏది ఇచ్చినా.
ఇలాగ తర్వాత ఇంటికి వచ్చేసి అశ్వరావుపేట మేమైతే గోరింటాకు పెట్టేసుకున్నామండి. చాలా ఎర్రగా చాలా బాగా పండింది అనమాట గోరింటాకు మాత్రం. 1 అవర్ ఉంచుకొని తీసేసాము. తర్వాత ఇంకా మిగతా పనులు ఉంటాయి కదా, ఇలా దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇత్తడివి రాగివి ఉన్నాయి, అన్నీ కూడా తోమేసి పక్కన బోర్లు ఇచ్చేసుకొని ఈ ప్లేస్లో కదా అమ్మవారిని పెట్టేది, అందుకని అక్కడైతే సర్దేసుకున్నా అనమాట నేను నీట్గా.
ఇదిగోండి తోమిన తర్వాత ఇలా అయితే ఉన్నాయి. తర్వాత ఇంకా ఇక్కడ సెట్టింగ్ అయితే పెట్టుకోవాలి కదా మన అమ్మవారికి కావాల్సినవన్నీ, ఎంత హైట్లో ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి. ఇదిగోండి స్టేజ్ అయితే రెడీ చేస్తాను. అమ్మవారిని ఇంకా రెడీ చేయడమే ఉంది. లాస్ట్ నవరాత్రులప్పుడు, శ్యామలా నవరాత్రులప్పుడు ఏంటంటే అమ్మవారి ఫేస్కి గ్రీన్ కలర్ అయితే వేసా కదండి, అది ఇంకా నేను మర్చిపోయా అనమాట. ఎల్లో కలర్ తేవడము, ఎల్లో కలర్ వేయడము. కాబట్టి ఇంకో ప్రతిమ ఉంది కదా, వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టాను కాబట్టి ఆ ఫేస్ని అయితే సెట్ చేసేసుకుంటున్నాను. ఇవేమో మా అమ్మాయికి తీసుకున్న స్టోన్స్ నెక్లెస్లు అండి, వడ్డానము ఇవన్నీ కూడా రేపు ఆ లంగా ఓణీల ఫంక్షన్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి ముందుగా అమ్మవారికి వేసేసి అలంకరించేద్దాం, తర్వాత మా అమ్మాయికి పెట్టచ్చు అని
కొంచెం కూలింగ్ వాటర్.
ఇక్కడ కడుతున్నానండి.
చెప్పేసి.
వావ్, కళ్ళజోడు మెడలో చూసారుగా.
ఇదిగోండి మా అబ్బాయిని తీసుకొచ్చినట్టున్నారు ఈయన. ఎంత ఎండలో వస్తారో
సరిపోలే.
ఇదిగోండి ఇస్తున్నా.
పాపం పిల్లలు.
వావ్, దేనికి వచ్చింది అందరూ?
బాగా రోజు నేను వచ్చి తీసుకెళ్తాను టైంకి అని చెప్పి నాకు ఇవ్వను. రోజు టైంకి వచ్చి తీసుకెళ్తాను.
క్యావా
ఎన్ఎస్ఎస్డిలో వచ్చింది స్టేట్ 12th rank.
దేంట్లో ఏమాడే
ఆడడం కాదు, నేను టెస్ట్ రాశాను కదా ఒలింపియర్,
సైన్స్
రాసారా? నాకు తెలియదు.
రాశాడు.
దాంట్లో వచ్చింది
అన్నయ్యకి 2 మెడల్స్.
అదే ఆ రోజు వేగవరంలో ఉన్నాం కదా అన్నారు శివ, 12th rank వచ్చిందంటే అందరు కంగ్రాట్స్ చెప్పారు, సెకండ్ ర్యాంక్ అన్నారు.
3 సెకండ్ ర్యాంక్ అన్న, నాకు సెకండ్ ర్యాంక్ అని చెప్పారు. సెకండ్ ర్యాంక్ వచ్చింది ఇంకా బాగుండేది.
నేను శ్రీను సార్కి ఫోన్ చేశా, చెప్తే లేదు సార్ సెకండ్ ర్యాంక్ రాలేదు అన్నాడు ఆయన.
సెకండ్ ర్యాంక్ అయితే ఇంకా బాగుండేది, మొత్తం పెద్ద పోస్టర్ వేసేవారు నాకు.
మాటలు ఏంటారమ్మా, సెకండ్ ర్యాంక్ రావడం.
సెకండ్ ర్యాంక్ మా క్లాస్లో, మా స్కూల్లో నుంచి 9th సాలన్ బస్సులో దర్హాజ్ అని ఒక అన్నయ్య నుంచి ఒక అన్నయ్యకి వచ్చారు.
ఇటు చూడండి, అమ్మవారిని చూడండి.
ఇది అది రెండు కలిపి ఫోటో పెడతా, రెండు కలిపి ఒక ఫోటో తీరా బాగుంది.
అన్నయ్య నీకు గోల్డ్, నాన్నగారు అన్నయ్యకి గోల్డ్ మెడల్ వచ్చింది,
బొచ్చ ఎక్కువైపోయినా మరి.
ఉండాలి అమ్మవారు అంటేనే
ఈ రెండు కలిపి ఫోటో తీయనా?
గోల్డ్ సిల్వర్ రెండు కలర్స్ వచ్చాయి అన్నయ్యకి మెడల్, గోల్డ్ సిల్వర్.
బుద్ధి చిచ్చి.
బాగా చల్లగా ఉంది.
ఓకే బాయ్ నాన్న.
బాయ్.
అరే కోపనేది.
నేను బర్త్డే అయ్యింది.
అమ్మా ఏంటంటే వేసినప్పుడు ఇది ఇచ్చినప్పుడు అందరు నాతో పాటు కొంతమందికి వచ్చింది కిడ్స్ క్యాంప్లో. వాళ్ళకి నాకు పెద్ద మేడం మాకు ఇన్ఛార్జ్ మిస్ చేశారు, నాకు వేసి కంగ్రాచులేషన్ చెప్పారు. తర్వాత కొంతమంది ఫోటోలు దిగుతున్నారు. అప్పుడు శ్రీను సార్ నువ్వు కూడా వెళ్ళు అన్నారు. వెళ్ళాక శ్రీను సార్ నువ్వు కూడా వెళ్ళు ఫోటో దిగు అన్నారు.
శ్రీశాంత్, శ్రీనివాస.
దిగాక అప్పుడు పెద్ద మేడం అంటే అశ్వారావుపేట నుంచి వస్తారా, అశ్వారావుపేట నుంచి వస్తారు కదా వీళ్ళు, అదే ఈ వీళ్ళు అశ్వారావుపేట నుంచి వస్తారు కదా, ఇటు పాటు ఇంకో అబ్బాయి కూడా వస్తున్నారు అన్నారు.
అది కింద క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మాట వీళ్ళ డాడీ వచ్చారు అని చెప్పాను కానీ మేడం అన్నారు. ఎస్ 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 అన్నారు. కంగ్రాచులేషన్స్ అమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా అని ఎన్నిసార్లు చెప్పారు. గోల్డ్ అని కదా.
బాగుంది అక్క, గోల్డ్ మెడల్ ఇది.
సిల్వర్.
అసలు గోల్డ్ మెడల్. అమ్మా, అన్నయ్యకి మెడలు, సర్టిఫికేటు అది అన్నిటిని తీసి ఒకసారి మధ్యలో కూర్చోబెట్టి ఫోటో తీయాలమ్మా అన్నయ్య.
ఇంటియా?
80 మార్క్స్కి 75కి 80కి మధ్యలో వస్తుంది. ఎందుకంటే దాజిగా పత్తరు కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. అప్పుడు దాన్ని రాస్తా కరెక్టే.
బాగా చదువుకోవాలి మరి, అప్పుడే వస్తాయి మార్క్స్.
ఉండాలి
ఆకలి ఇట్లా, ఎందుకంటే ఇందాకే వంకాయ అన్నం తిన్నాం, బామ్మగారు పెట్టారు.
ఇంకా.
స్కూల్ ఆకలి లేదు, వచ్చేటప్పుడు తిన్నా. కడుపు ఫుల్గా ఉంది.
కానీ తప్ప తినాలి ఏదో.
మా బాక్స్ నిండా పెట్టించేశారు.
నాకు కూడా అంత తెలుసా, పెరుగున్న బాక్స్ నిండా పెట్టింది.
పెరిగా వంకాయ అన్నం ఎంత పెద్ద బాక్స్ ఫుల్గా పెట్టించేశారు. వచ్చేటప్పుడు తిన్నా, ఇప్పుడు ఇంకా ఆకలి వేస్తుంది.
ఏ నాన్నగారు కూడా ఒప్పుకున్నారు అంటున్నా.
అమ్మవారిని రెడీ చేసేసి ఆసనం మీద అయితే కూర్చోబెట్టేసాం అనమాట. అంటే స్టేజ్ రెడీ చేసాం కదా అక్కడ. ఇదిగోండి ఇలా అయితే ఉన్నారు అమ్మవారు. పూజ ఇంకా రేపొద్దున స్టార్ట్ చేసుకోవాలి. పాపం రోజు 3 అవుతుంది మా అబ్బాయి అన్నం తినేసరికి, వచ్చేసరికి 2:30 అలా అవుతుంది మధ్యాహ్నం. హాఫ్ డే స్కూల్స్ అంటే రోజు ఇంతేనండి వాటి టైమింగ్స్ అనమాట. ఇలా నడుస్తుంది ఇంట్లో. ఇంకా చాలా పనులు ఉన్నాయి. అది అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారో కదండి. ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అమ్మ మా అమ్మాయికి 15వ తారీఖు హాఫ్ శారీ ఫంక్షన్ అయితే ఉంది, అంటే లంగా ఓణీలు ఇవ్వడము. నేను ఆ రోజు లైవ్ పెడదామని అయితే అనుకుంటున్నాను. లైవ్లోకి వస్తే రండి మీరు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఎవరైనా. ఇదిగోండి తర్వాత ఇలాగ వినాయకుడిని, బాలా త్రిపుర సుందరిని కలిసానికి ఇంకా దేవుడి సామాగ్రి అంతా కూడా సర్దేసి ఒక దగ్గర అయితే పెట్టేశాను. అది రేపొద్దున ఇంకా పూజ స్టార్ట్ చేసుకోవడమే. చేతిలో అమ్మవారి చేతిలో కుంకుమ భరణి అనేది మర్చిపోయాను, సెట్ చేస్తా రేపొద్దున లోపు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను.